ఆకాశం 7వ భాగం. కదిలి కన్నీటి గోదావరి అయ్యింది రూపమతి సుగాత్రి ప్రేమ ముందు. నీ దయవల్ల బాగున్నాను తల్లి, అమ్మవై చేరదీశావు రుద్ధమైన కంఠంతో అంది రూపమతి. మీరు పెద్దవారు, మా అందరికీ అమ్మలాంటివారు. మీ సేవలు, మీ ఆశీర్వాదాలు మాకు కావాలి అంది నిజాయితీగా సుగాత్రి. ఆ దృశ్యాన్ని చూసి భావోద్వేగమే కంటతడి పెట్టింది. వైదేహి పుట్టినరోజు వేడుకలు మొదలయ్యాయి. కాండిల్స్ కేక్ కటింగ్ కాదు, షడ్రసోపేతమైన భోజనం. అందరికీ కొత్త బట్టలు. అందరూ శుభాకాంక్షలు చెప్తుంటే 90 పడిలో ఉన్న వైదేహి తన జ్ఞాపకాలను నెమరువేసుకుంది. తనను చేరదీసిన సుగాత్రి మంచితనాన్ని గుర్తు చేసుకుంది. సుగాత్రి తన చేతిలో ఉన్న ఆల్బంను కానుకగా ఇచ్చింది వైదేహికి. వణుకుతున్న చేతులతో ఆల్బం ఓపెన్ చేసింది. కళ్ళు తడిబారాయి. తన బాల్యం, యవ్వనం, పెళ్లి, పిల్లలు, భర్తతో గడిపిన జీవితంలోని మధురమైన జ్ఞాపకాలు, ఎంతో శ్రమ కోర్చి సేకరించిన ఫోటోలు ఒక గుచ్చంగా అందించిన సుగాత్రికి రెండు చేతులు జోడించి నమస్కరించింది. ఈ జీవితంలో ఇంతకన్నా గొప్ప కానుక ఇంకేముంటుంది? కాలం దోసిట్లో రాలిపోయిన ఒక్క జ్ఞాపకాన్ని జ్ఞాపకాల గుచ్చంగా అందించిన ఈ క్షణం చిరస్మరణీయమయ్యింది. అర్ధరాత్రి 12. సుగాత్రి ఫౌండేషన్లో నిశ్శబ్దం. అందరూ పడుకున్నారు. సుగాత్రి, లాయర్ సాత్యకి, వసుమతి, నందిని, ప్రియాంక ఉన్నారు. శేషాచలానికి సంబంధించిన అన్ని ఆధారాలు సేకరించాను మేడం. ఈ స్థలాన్ని సుగాత్రి ఫౌండేషన్ను అతను ఎలాగైనా పొందాలనుకున్నాడు. వందల కోట్ల విలువ చేస్తుంది. మన వైపు సాక్షులు బలంగా ఉన్నారు, ఆధారాలు ఉన్నాయి. మీరన్నట్టుగా మన ప్రాణమైన ఈ స్థలాన్ని అతనికి దక్కనివ్వకూడదు. అధికారంలో మంత్రిగా, అంగబలం అర్ధబలం ఉన్న వ్యక్తిగా ఉన్న అతడిని మనం ఢీకొనబోతున్నాం. విజయం మనదే మేడం చెప్పింది లాయర్ సాత్యకి. అవును మేడం, అతడు మన వాళ్ళని బెదిరించినట్టు బలమైన సాక్ష్యాలున్నాయి. ఎఫ్ఐఆర్ బలంగా ఉంది ఏసీపీ వసుమతి అంది. అతని మనుషులు దాడి మన ఫౌండేషన్ మీద దాడి చేసినప్పుడు గాయపడ్డ వాళ్ళు తీవ్రమైన గాయాలకు గురైనట్టు రిపోర్ట్లు నా దగ్గరున్నాయి డాక్టర్ ప్రియాంక చెప్పింది. వీటన్నింటినీ కలిపి స్పెషల్ స్టోరీ తయారు చేశాను మేడం, మినిస్టర్ శేషాచలం విధ్వంస రచన పేరుతో చెప్పింది నందిని. విజయం మనదే మేడం, ఈ సుగాత్రి ఫౌండేషన్ మనదే నలుగురు ఒకేసారి అన్నారు. విజయం మనదే, కానీ ఈ వందల కోట్ల ఆస్తి మాత్రం శేషాచలానిది. మనం అందరం ఇక్కడి నుంచి ఖాళీ చేసి వెళ్తున్నాం చెప్పింది సుగాత్రి. ఒక్క క్షణం అక్కడ నిశ్శబ్దం గడ్డకట్టింది. ఊహకందని ఈ నిర్ణయం వెనుక ఉన్న మర్మమేమిటి? ఒక్క క్షణం నిశ్శబ్దం. పహారాలో ఆ ప్రాంతం మౌనముద్రలోకి వెళ్ళింది. ఎందుకు ఏమిటి అని అడిగే సాహసం ఎవ్వరూ చేయలేదు. ఎందుకంటే సుగాత్రి మేడం ఏ పని చేసినా ఆలోచించే చేస్తారు, మనసుతో ఆలోచించి చేస్తారు. ఓకే మేడం, కానీ చిన్న సందేహం అడగమంటారా? సంశయంగా అంది ఏసీపీ వసుమతి.
మీ అందరిలోనూ ఈ సందేహం ఉంది, నేనే చెప్తాను. మొన్నటి వరకు శేషాచలాన్ని ఎలా ఎదుర్కోవాలో ఆలోచించాం. లాయర్ సాత్యకి సెక్షన్ను వెతికింది. ఏసీపీ వసుమతి ఆధారాలను సంపాదించింది, శోధించింది. డాక్టర్ ప్రియాంక దాడిలో గాయపడిన వారి రిపోర్ట్ను కలెక్ట్ చేసింది. జర్నలిస్ట్ నందిని ఈ కేసుకు సంబంధించిన వార్తా కథనాన్ని ప్రపంచం ముందుకు తీసుకువచ్చి సుగాత్రి ఫౌండేషన్లో ఆశ్రయం పొందుతున్న వారిని, సుగాత్రి ఫౌండేషన్ను అక్షరాలతో కాపాడుకోవడానికి సిద్ధపడింది. అన్నింటినీ మించి ఈ సుగాత్రి ఫౌండేషన్ ద్వారా ఈ సమాజంలో ఉన్నత స్థానాల్లో ఉన్న మేధావులు, ఉపాధ్యాయులు, న్యాయవాదులు, పోలీసులు ప్రతి ఒక్కరూ చివరికి చిన్నారులతో సహా సాక్ష్యంగా రావడానికి రామదండుల సుగాత్రి ఫౌండేషన్ దండు సిద్ధమైంది. సుగాత్రి ఫౌండేషన్ నిరాశ్రయులకు కల్పవృక్షం. ఇక్కడి నుంచి బయటకు వెళ్ళిన ప్రతి వ్యక్తి ఎందరికో స్ఫూర్తిగా నిలిచి ఆదర్శంగా ఉంటున్నారు. కానీ మరో 3 రోజుల్లో మన కేసు కోర్టు ముందుకు వస్తుంది. ఒక వ్యక్తి చివరి క్షణంలో ఉన్నప్పుడు, అతనికి ఓటమి ఎదురైనప్పుడు ఆ ఓటమి భయంకరంగా ఉంటుంది. మరణం వాకిలి ముందు నిలబడ్డ వ్యక్తిని కోర్టు గుమ్మం ఎక్కించి అతని చివరి క్షణాలను మనం దోచుకోవద్దు అని ఆగింది సుగాత్రి. ఒక్క క్షణం వాళ్ళకేమీ అర్థం కాలేదు. సుగాత్రి కొనసాగించింది. శేషాచలానికి క్యాన్సర్. చివరి దశలో రోజులు లెక్క పెట్టుకొని ఇక సెలవని మృత్యువు ఒడిలేకి వెళ్ళిపోయే క్యాన్సర్. ఎక్కువ రోజులు బ్రతకడు. ఈ విషయం నిన్ననే తెలిసింది. ఈ సమయంలో అతని మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఊహించగలను. ఆగర్భ శత్రువుకు కూడా రాకూడని మరణం క్యాన్సర్. మనిషి ఎప్పుడోకప్పుడు చస్తాడు, మరణం అనివార్యం అని తెలిసినా స్వార్థం మనిషిని రాక్షసత్వంతో బ్రతికేలా చేస్తుంది. ఇప్పుడు నేను ఆలోచించేది మన ఫౌండేషన్ గురించి కాదు, శేషాచలం ప్రశాంతంగా కన్నుమూయడం గురించి. అతనికి త్వరలో రేడియేషన్ చికిత్స జరుగుతుంది. ఈ సమయంలో అతడిని కోర్టుకు రప్పించడం నాకు ఇష్టం లేదు. మనం కేసు నుంచి తప్పుకుంటున్నాం. అతను కోరుకున్నట్టుగా అతడు ఆక్రమించుకున్న ఈ కోట్ల ఆస్తి అతడికి అప్పగిస్తున్నాం. నా నిర్ణయం తప్పైతే మన్నించండి. కానీ ఒకటి మాత్రం నిజం, ఫౌండేషన్ను కంటికి రెప్పలా చూసుకుంటాను. నా సూపర్ మార్కెట్ను అమ్మకానికి పెట్టాను. నా పేరుతో ఉన్న ఆస్తులు, నా ఒంటి మీద ఉన్న బంగారం అంతా ఈ ఫౌండేషన్కి మాత్రమే చెందుతుంది. దయచేసి నా నిర్ణయాన్ని మన్నించండి. రెండు చేతులు జోడించింది సుగాత్రి. అప్పటికే ఏసీపీ వసుమతి చేతులు సుగాత్రి పాదాలను తాకాయి. నందిని సుగాత్రి మేడం మాట్లాడుతున్నప్పుడే ఆ ఫౌండేషన్లో ఉన్న మైకులను ఆన్ చేసింది. సుగాత్రి మేడం నిర్ణయం అందరికీ తెలియాలి, అందరూ హర్షించాలి. డబ్బును తృణప్రాయంగా మానవత్వాన్ని అద్భుతంగా ఆవిష్కరిస్తున్న సుగాత్రి మేడం ఆమె కళ్ల ముందు గీత బోధిస్తున్న కృష్ణుళ్లా కనిపించింది.
డాక్టర్ ప్రియాంక రెండు చేతులు జోడించింది. మేడం, మీ మాటే మాకు వేదవాక్కు, శిలాశాసనం. మీ మంచి మనసు ముందు మోకరిల్లుతున్నాం. మోకాళ్ళ మీద కూర్చుంది. ఆ వెంటనే నందిని సాత్యకి. అప్పటికే ఆశ్రమం నలుమూలల నుంచి చప్పట్ల అంగీకారంతో ఆ ప్రాంగణం మార్మోగిపోయింది. మీ మంచి మనసుకి ఇది పరాకాష్ట. ప్రాణాలతో పోరాడేవాడు శత్రువని తెలిసినా అతని కోసం మీ విజయాన్ని పరాజయంగా మార్చుకున్న మీరు అసలైన విజేత, రూపమతి అంది. గుప్పెడంత గుండెలో ఆకాశమంత మానవత్వాన్ని ప్రదర్శించిన నిలువెత్తు సంతకం సుగాత్రి నిర్ణయం. అక్షరాల దరిద్రులు నిలిచిన భావోద్వేగాల చరిత సుగాత్రి వ్యక్తిత్వం. ఉదయం 10 గంటలు. భవిష్యత్తు సైతం ఊహించలేని ఒక సరికొత్త చరిత్రకు కాలమే సాక్షి. అధికారంలో ఉన్న మంత్రి, అంగబలం అర్ధబలం ఉన్న వ్యక్తి, రాష్ట్ర రాజకీయాలనే కాదు దేశ రాజకీయాలను ఒక మలుపు తిప్పగల వ్యక్తి. అతడు కనుసైగ చేస్తే రాష్ట్ర శాంతి భద్రతల భవిష్యత్తే ప్రశ్నార్థకం అయ్యే ఒక బలమైన శక్తి. ఇప్పుడు యుద్ధం తర్వాత సమస్త సైన్యాన్ని కోల్పోయిన వ్యక్తిలా ఉన్నాడు. అతని ముందు చేతులు కట్టుకుని నిలబడి అతని కొడుకులు మంత్రాంగం మొదలుపెట్టారు. పంచాయతీ ప్రారంభించారు. తండ్రి మరణానికి ముందే పోస్ట్ మార్టం చేస్తున్నారు. తండ్రికి వారసులు ఎవరో తెలియాలని కొడుకులు చేస్తున్న యుద్ధం. బాగుకోరే బావమర్ది నేను ఉన్నానంటూ తన వర్గాన్ని బలపరీక్షకు తీసుకువచ్చాడు. ఇదంతా చూస్తున్న శేషాచలానికి క్యాన్సర్ వచ్చింది తనకేనా? అధికార వ్యామోహంతో కళ్ళ ముందే రాలిపోబోతున్న వ్యక్తి ముందు అధికార ఆస్తుల పంపకం చేసుకుంటున్న తన వాళ్ళు అనుకున్న ఈ మనుష్యులక మొదటిసారి అతనికి ప్రాణభయం కన్నా భయంకరమైన అంతర్ఘర్షణ మొదలయ్యింది. అప్పుడే సెక్యూరిటీని దాటుకుంటూ లోపలికొచ్చింది సుగాత్రి. తర్వాత ఏం జరిగింది వింటూనే ఉండండి. ఆమె ఆకాశం.